భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు ప్రపంచ పాస్టర్స్ అప్రిసియేషన్స్ దినోత్సవ సందర్భంగా జీసస్ క్రైస్ట్ ఆగమన సిద్ధపాటు మినిస్ట్రీస్ వ్యవస్థాపక అధ్యక్షులు తాళ్లూరి రత్నప్రభు ఆధ్వర్యంలో సత్యనారాయణపురం బెరక ప్రార్థన మందిరం నందు ఆదివారం ఆరాధన అనంతరం నలభై సంవత్సరాలుగా సంపూర్ణ సేవ చేస్తున్న దైవజనులు సన్మానించారు. అనంతరం దైవజనులు రత్నప్రభు మాట్లాడుతూ బోనకల్ మండలం గోవిందాపురం గ్రామంలోని చర్చ్ భవనాన్ని కూలగొట్టి పదిహేను అడుగుల ఎత్తుగల సిలువను కాలువలో పడేయడం చాలా దుర్మార్గమైన చర్య అని ఖండించారు. ఈ చర్యలకు పాల్పడిన వారిని వెంటనే కఠినంగా శిక్షించాలి అని, అధికారులు ఇటువంటి చర్యలు మరలా జరగకుండా చూసుకోవాలి అని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఈ నెల ఏడో తారీఖున హైదరాబాద్ రవీంద్ర భారతిలో వరల్డ్ టీచర్స్ డే సందర్భంగా ఇండియన్ క్రిస్టియన్ ఫెడరేషన్ వారు దైవజనులు రత్నప్రభు చేసిన సేవలను గుర్తించి లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఇంతటి ఘనమైన అవార్డు తనకు దక్కడం చాలా సంతోషకరమని తెలియజేశారు.
యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను మా తండ్రి, ఆమేన్.
తయారు చేసి.
శ్రీ తాళ్లూరి రత్నప్రభు గారు. తర్వాత క్రమంలో విజయ్ కుమారి తరపున ఎవరో వచ్చారని తెలియజేశారు. తర్వాత ప్రధానం విజయ్ కుమారి, టి విజయ్ కుమారి సిద్ధంగా ఉండండి. శ్రీ తాళ్లూరి రత్నప్రభు గారు.
Yes. Okay, ready sir.
మహిమ కలుగును గాక. ప్రభు స్తుతులు, స్తుతి, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించుకుంటూ ఈరోజు ప్రత్యేకించి ప్రపంచ దేవుని సేవకుల ప్రశంసా దినోత్సవం సందర్భంగా, పాస్టర్స్ అప్రిషియేషన్ డే సందర్భంగా ఈ దైవజనుల సత్కారం చేయటం జరిగింది. ఇల్లందు పట్టణంలో గత నలభై సంవత్సరాలుగా దేవుని మీద విరాళంగా తమ సమయాన్ని సంపూర్ణ సేవకు అప్పగించి పరిచర్య చేస్తున్న దైవజనులను ఈరోజు ఈ యొక్క ప్రశంస దినమున సత్కరించాలని ఆశతో ఇలాగా వారిని సన్మానించడం జరిగింది. మాకు కలిగిన దాంట్లో ఆగమన జీసస్ క్రైస్ట్ ఆగమన సిద్ధపాటు మినిస్ట్రీస్ ద్వారా మేము సహవాస సభ్యులందరం కలిసి ఈ కార్యక్రమం చేయడానికి ముందుకు వచ్చాం. కాబట్టి ఇందుకు సత్కరించడానికి ఇష్టపడి పిలవగానే ఎంతో వారి సమయాన్ని వెచ్చించి మా మధ్యకు వచ్చినటువంటి దైవజనులందరికీ ఆ ప్రభుత్వ వందనాలు తెలియజేస్తున్నాను. ఇక ముందు కాలంలో కూడా మా ఈ చిన్ని పరిచర్య ప్రభునందు వృద్ధి చెందులాగున మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఆ దైవజనులు శివాజీ గారు కూడా వచ్చారు, అలాగే ప్రసాద్ గారు రావాలి, అలాగే ఆదం గారు రావాలి, ఆ, అదేవిధంగా ఎలిషాబాబు గారు రావాలి. అందరికన్నా వృద్ధులు ఇంకొక ఆయన ఉన్నారు, ఆయన హనుమంతుని పాడు ఉంటాడు సీమోన్ గారు, ఆయన కూడా రమ్మన్నాను, ఆయన కూడా రెడీగా ఉన్నాయని, కానీ రాలేకపోయారు. వాళ్ళ అంత వే మార్గంలో ఉన్నారేమో. కాబట్టి వీరందరిని బట్టి ప్రభుని ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టించింది. అదేవిధంగా ఇంకొక పత్రికా ప్రకటన గురించి ఒకటి మాట్లాడాలనుకుంటున్నాం. దైవ సంవత్సరంలోనే ఖమ్మం జిల్లా బోనకల్ మండలం దగ్గర ఉన్న ఒక ప్రార్థనా మందిరాన్ని మొన్నటి రాత్రి కూలగొట్టారు. దాని విషయమై ఖండనగా నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ తెలంగాణ రాష్ట్ర ఆ, గౌరవ అధ్యక్షుడిగా దాన్ని ఖండిస్తున్నాను. ఏదైనా వ్యక్తిగతమైన కక్షలు ఉంటే, కుటుంబ విషయాలు ఉంటే అధికారులకు తెలియపెట్టి వాళ్ళతో మాట్లాడి సరి చేసుకోవాలి. కానీ ప్రార్థనా మందిరాన్ని కూలగొట్టే పరిస్థితి చేస్తే దాన్ని ఏమాత్రం సహించే వారంగా ఉండము. కాబట్టి ఇంటర్నేషనల్గా ఉన్న నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ గౌరవ అధ్యక్షులుగా, తెలంగాణ అధ్యక్షులుగా నేను మాట్లాడుతున్న మాట గుర్తించండి. ఇప్పటికే కార్యక్రమం దాల్చింది, ఎస్పీ లెవెల్లో దాని కంప్లైంట్స్ వెళ్ళాయి. ఇంతవరకు అర్ధరాత్రి పూట మేము చీకటి వారం కాదు, పగటి వారం ఏమైతే వారు చీకటి వాళ్ళు చీకట్లు ఎవరికి తెలవకుండా వచ్చేసి చర్చిని కూలగొట్టేశారు. సిలువ అంతకుముందు ఎల్లప్పుడూ బయట తగలబెడితేనే దాని గురించి చర్చ జరిగింది, చాలా వరకు వెళ్ళింది. ప్రస్తుతం సిలువను తీసుకెళ్లి ఊరు వెలుపల కాలువలో పడేశారు. అది కూడా చాలా నేరం అది. ఎందుకంటే మేము ప్రతిమను పూజించము, కానీ ఒక ఆరాధ్య దైవంగా సిలువకు మాకు గుర్తుందనే ఉద్దేశంతో చెప్తున్నాను. కానీ విలువించే కాడ విలువ ఇవ్వాలని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి చీకట్లో చేసే పనులు చీకట్లో చేసి మత కలవలు సృష్టించవద్దు. మనం సర్వమత సమానత్వం కలిగిన వారము, అందరం కలిసి ఉందాం, అందరం కలిసే ముందుకు సాగుదాం. లేకపోతే వీటి విషయమైన హెచ్చరిక మాత్రం తెలియజేస్తున్నాను. మీరు చేసింది మీతో అయిపోయింది అనుకుంటున్నారు, కానీ అందరికీ అది వర్తింపచేసి చాలా దూరంగా వెళ్తుంది. కాబట్టి ఇక ముందు అలాంటివి జరగకుండా ఉండాల్సిందిగా, వాటి విషయంలో చర్య తీసుకోవాల్సిందిగా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఖమ్మం జిల్లా అధికారుల్ని నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ తరఫున విన్నవించుకుంటున్నాను. త్వరగా చట్టరీత్యా వారు శిక్షించి వారిని పట్టుకొని శిక్షించాల్సిందిగా కోరుతున్నాను. దేవుడి మాటలు దీవించును కాక. అలాగనే నన్ను నన్నును నా దంపతుల్ని ఇద్దరిని ప్రేమించి ఆల్ ఇండియా క్రిస్టియన్ ఫెడరేషన్ వారు ఒక గౌరవ అవార్డుగా ఇవి మాకు మొన్నటి దినాన వరల్డ్ టీచర్స్ డే సందర్భంగా ఒక నూట ఇరవై మంది టీచర్స్ని, అంటే విబిఎస్ వారిని, అలాగనే బైబిల్ టీచర్ని, గవర్నమెంట్ టీచర్స్ని కూడా సత్కరించారు. రిటైర్మెంట్ అయిన వారిని కూడా మాతో పాటు సత్కరించారు. ఆల్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు మనకు ఇవ్వటం జరిగింది. నాకును నా దాసురాలికి కూడా వారు ప్రేమించి ఇచ్చినప్పటి మాటను బట్టి తెలియజేస్తున్నాను. ఇది ఆల్ ఇండియా క్రిస్టియన్ ఫెడరేషన్ అనేది పంతొమ్మిది వందల తొంభై ఆరులో ప్రారంభించబడింది. దళిత క్రైస్తవుల గురించి సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు.
విజయరామ్ రాజు గారు వారు ఇప్పటికీ పోరాడుతూనే ఉన్నారు. కాబట్టి క్రిస్టియన్ దళితుడు క్రిస్టియన్గా మారితే పొరపాటు, ఆ దళితుడికి చెందవలసిన ఏవి కూడా వారికి చెందవని చెప్పి ప్రభుత్వం చాలా రకాలుగా అడ్డంకులు వేస్తున్నారు. వాటన్నిటినీ జయిస్తూ సుప్రీంకోర్టు వరకు వెళ్ళి నా టూ థౌజండ్ నైన్లో కోర్టులో వేయటం జరిగింది. సుప్రీంకోర్టులో దాన్ని ఫలితాలు త్వరలో రావాలని అందరూ ఆశించండి, ప్రార్థనలో జ్ఞాపకం చేయండి. దాని ఉద్దేశంతో ప్రారంభించబడింది ఆల్ ఇండియా క్రిస్టియన్ ఫెడరేషన్. అందులో ప్రతి సంవత్సరము వరల్డ్ టీచర్స్ డే రోజున ఈ సత్కారాలు అందిస్తూ ఉంటారు. అందులో భాగంగా మన నన్నును దాస్ గారిని కూడా సెలెక్ట్ చేశారు. వారు ఇచ్చినటువంటి ఈ అవార్డ్స్ని బట్టి వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను.